నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశంకు అవమానం జరిగింది. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పర్యటనలో ఎమ్మెల్యే వేముల వీరేశంను పోలీసులు గుర్తుపట్టలేదు. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిలకు స్వాగతం పలికేందుకు ఎమ్మెల్యే వేముల వీరేశంకు పోలీసులు లోపలికి అనుమతి ఇవ్వలేదు. దీంతో ఆయన అలిగి వెళ్లిపోయారు.
పోలీసులకు కామన్ సెన్స్ ఉండదా?
గిరిజన ప్రాథమిక పాఠశాల పునఃప్రారంభించిన మంత్రి దనసరి అనసూయ సీతక్క శుక్రవారం ములుగు జిల్లా కన్నాయిగూడెం మండలం తుపాకులగూడెంలోని గిరిజన ప్రాథమిక పాఠశాలను రాష్ట్ర మంత్రి దనసరి అనసూయ సీతక్క, జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్, ఐటీడీఏపీ చిత్రా మిశ్రాలతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ తుపాకులగూడెంలోని గిరిజన ప్రాథమిక పాఠశాల 2001, 2002 వరకు నడిచిందని, అప్పుడు పనిచేసిన ఉపాధ్యాయులు బదిలీలో వెళ్లిపోతే అప్పటి నుంచి స్కూల్ క్లోజ్ చేయబడిందని తెలిపారు.
నిన్న వచ్చి ఇది ఏర్పాటు చేసినాం. ఇప్పుడు వీళ్ళు అక్కడికి పోకుండా అక్కడ హాస్టల్ ఉండేది ఇంతకుముందు, ఇక్కడ స్కూల్ బిల్డింగ్ ఉన్నా కూడా బంద్ పెట్టింది చాలా ఏళ్ళు, సో టీచర్ లేరని. ఇప్పుడు మనం ఒక స్పెషల్గా మరి అక్కడ నుంచి వేరే కాడ నుంచి టీచర్ని అలాట్ చేసి ఈ స్కూల్ని ఇప్పటి నుంచి తుపాకులు కూడా వాళ్ళ కోసం ఈ స్కూల్ రన్ అవుతూ ఉంటుంది. కలెక్టర్ గారు ఇనిషియేటివ్ తీసుకొని మరి నిన్న వచ్చి ఇదంతా చూసి బిల్డింగ్ ఏర్పాటు చేసుకొని వాళ్ళు పెట్టినందుకు సంతోషం సార్. మంచి ఏం లేకున్నా ఫస్ట్ ఊర్లో గుడి లేకున్నా ఫస్ట్ బడి అయితే కట్టుకోవాలి, మళ్ళీ టీచర్ అయితే ఉండాలి, అట్లా నడిపించుకోవాలి.
జైలు నుంచి బయటికి వచ్చిన ఎమ్మెల్సీ కవిత ఎర్రవెల్లి నివాసానికి చేరుకున్నారు. కవిత రాకతో మాజీ సీఎం కేసీఆర్ భావోద్వేగానికి గురయ్యారు. జైలు నుంచి బయటకొచ్చిన కవితను చూసి కేసీఆర్ కళ్లల్లో ఆత్మీయ ఆనందం కనిపించింది.
telangana లో ప్రజాప్రభుత్వం నూతనంగా చేపట్టిన ప్రాజెక్టులపై కామన్వెల్త్ కూటమిలో భాగమైన Commonwealth Enterprises and Investment Council ఆసక్తి కనబరిచింది. సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని CWEIC chief executive Rosie Glazebrook మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ భేటీలో పెట్టుబడులు, నైపుణ్యాల అభివృద్ధి తదితర అంశాలు చర్చకు వచ్చాయి. ప్రపంచవ్యాప్తంగా 56 కామన్వెల్త్ దేశాల మధ్య వాణిజ్యం, పెట్టుబడుల విస్తరణకు Commonwealth Enterprise and Investment Council కృషి చేస్తుందని, ప్రత్యేకించి చిన్న మధ్య తరహా పరిశ్రమలకు ప్రోత్సాహం, స్టార్టప్లు, నైపుణ్యాల అభివృద్ధికి తోడ్పాటు అందిస్తుందని రోసీ తమ CWEIC council ఉద్దేశాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వివరించారు. బాలీవుడ్ నటి కాదంబరి జత్వానీపై దొంగ కేసులు పెట్టి ఆమెను పోలీస్ కస్టడీలో పెట్టి ఇబ్బందులు పెట్టారని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అన్నారు. జగన్ ప్రభుత్వంలో ప్రజలను కాపాడే పోలీసులే ఇలా చేశారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
కాదంబరి చూశారు కదా నిన్న, ఈరోజు వింటున్నారా మీరు? వింటున్నారా? ఆ అమ్మాయి సినిమా యాక్ట్రెస్ కూడా. ఆ అమ్మాయిని పట్టుకొచ్చి దొంగ సంతకాలు, దొంగ పుస్తకం రాసి ఫోర్జరీ చేసినటువంటి డాక్యుమెంట్స్ తయారు చేసి దొంగతనంగా వీళ్ళు పెట్టి ఆవిడ్ని ఇక్కడ అరెస్ట్ చేసి ఇక్కడ కస్టడీలో పెట్టే పరిస్థితికి వచ్చారు. అంటే పోలీసులు ఎవరైతే ప్రజల ప్రాణాలు కాపాడవలసిన పోలీసులే ఇలాంటి పనులు చేస్తే ఇంకా రక్షణ ఎవరుకుంటుందని అడుగుతున్నా. ఇలాంటి చాలా సంఘటనలు జరిగాయి.
రైతును రాజు చేసేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి దనసరి అనసూయ సీతక్క అన్నారు. శుక్రవారం ఐటీడీఏ ఏటూరు నాగారం సమావేశ మందిరంలో మంత్రి దనసరి అనసూయ సీతక్క, జిల్లా collector Diwakar TS, ITDA PO Chitra మిశ్రలతో కలిసి వ్యవసాయ వైద్య అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ ఆర్థిక పరిస్థితి బాగోలేకపోయినా రైతులను అన్ని విధాలా ఆదుకోవడం కోసం సహాయం చేస్తూ 2 లక్షల రుణమాఫీ చేయడం జరిగిందన్నారు. ఎవరూ కూడా బ్యాంకర్లు రైతులను ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బందులు పెట్టవద్దన్నారు.
ఎదగాలంటే మా నాన్న ఇంత బాగా పనిచేసిన పలానా ఏరియాలో, మా అమ్మ ఇంత అవార్డు వచ్చింది, మనం వాళ్ళకేదో ఇట్లా కాదు. బయట సొసైటీలో పోయినప్పుడు మా నాన్నకి ఇంత మంచి పేరుంది, ఏ గవర్నమెంట్ గుర్తించింది, లేదా పబ్లిక్లో ఇంత ఇది ఉంది అనేది అది చాలా వాళ్ళకు బూస్టింగ్ లాంటిది. మనం ఎక్కడో తప్పు చేసి సస్పెండ్ అవ్వడము, లేదా 10 మందిలో తిట్లు పడడము, అది వీడియో ద్వారా మీడియా ద్వారా మీ పిల్లలకు పోవడము, మీ పిల్లల చుట్టూ ఉండేటువంటి ఫ్రెండ్స్ అరే మీ ఫాదర్ ఇట్లా ఫేస్ చేసిండు, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఇట్లా అట్లా అట్లా అంటే అది మీకంటే ముందు వాళ్ళు పాపం వాళ్ళ ఎదుగుదల ఆగిపోతుంది, పిల్లల యొక్క భవిష్యత్తు ఆగిపోతుంది, మనం కన్న పిల్లల యొక్క. కాబట్టి మనం చేసే ప్రతి పని ఇక్కడ డ్యూటీ ప్రదేశంలో మనకు రెస్పాన్సిబిలిటీ ఉంది, సేమ్ టైంలో మన పిల్లల యొక్క బాధ్యత కూడా మన మీద ఉంది. కాబట్టి ఇష్టంగా భావించాలి.